ఫ్రెండ్స్, మధ్యాహ్నం అందరు అన్నం తిన్నారా? ఇక నేనైతే నారు వీక్తున్నా. ఇక ఆఫ్టర్నూన్ అయితే అన్నం తినలేదు, ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతా. ఈరోజు సండే కదా, పిల్లలందరూ ఇంటికాడనే ఉన్నారు. ఇక కొంచెం అయితే అయిపోతుంది నారు వీకడం. రేపు మాదే నాటు. ఇక ఇది మా బాయి, రెండు బాయిలు ఉన్నాయి మాకు. ఇక ఇక్కడ ఒక బావి ఉన్నది, ఇంత డిస్టెన్స్లో ఇక ఇంకొక బావి ఉన్నది. ఆ బావి కాడైతే నాటు ఆల్రెడీ అయిపోయింది, కలుపు అయింది. ఇక ఇక్కడ ఉంది. మొన్ననేమో ఈ పట్టె మొత్తం వేసింది. ఇక వేసిన గ్రీన్గా కనబడుతుంది చూడండి, ఆ మూడు పట్టెలు కింది స్టెప్ బై స్టెప్ మూడు పట్టెలు వేసినాం. ఇక ఇవాళ మూడు పట్టెలు వేస్తే, రేపు మూడు పట్టెలు వేస్తే అయిపోతుంది. ఇక అక్కడ రోడ్డు మీద ఉంది కొంచెం నాటు వేయడం. అయితే అటు సైడ్ ఉంది కదా ఆ నారు, లాస్ట్కున్న నారు మొత్తం అక్కడ గుట్టల రోడ్డు మీద నా పొలంకైతే అయిపోతుంది, సరిపోతుంది. ఇక ఈ లాస్ట్కున్న పట్టే, ఇక ఈ ఇక్కడున్న పా అక్కడున్న పాయ, ఇక్కడున్న పాయ, ఇవేమో కొనుకొచ్చిన నారు. ఇగో ఈ ఇక్కడ ఉన్నదేమో ఇది సన్న నారు, సన్న రకం. ఒక మడి వేసుకున్నాం, పది గుంటల మడి తిండి మందమని. ఇక ఈ లాస్ట్కున్న పాయ మాత్రం ఇది ఇంటి వడ్లు, మేము పండించిన వడ్లతోటి అట్లా అలుకుడు చేసి చేసినాం. కంట మంచిగానే వస్తుంది, వడ్లు కూడా మంచిగానే పండుతాయి. ఇక ఇంత నారు వీకినా మరి సరిపోద్దో సరిపోదో. నారు చిన్నగా ఉంటేనేమో తొందరగా ఎదుగుతుంది, కానీ ఇది పెద్దగా ఉంది నారు, ఎదుగుతుందో ఎదుగుదో. మరి మా ఆయన అయితే మొత్తం వీకని చెప్పిండు. పిల్లలైతే ఇంటికాడనే ఉన్నారు, ఎట్లా వీకాలే. ఇక బావి గడ్డకున్న సీతాఫలం చెట్టు ఇది. సీతాఫలాలు బాగానే కాస్తున్నాయి. దానికి తోడు పక్కకు జామ చెట్టు ఉంది. ఇవరి దాకైతే సీతాఫలాలు తెంపిన ఓ పది గల్ల సీతాఫలాలు అయితే తిన్నా నేను. ఇవి ఎరగలి కాయలు. ఇక వానకాలం వానకాలం కాయలు అయితే దసరా కల్లా అందుతాయి. ఇవి ఎరగలి కాయలు అవి పైన కనబడుతుంది కానీ నాకేమో తెంపడానికి వీల్లేదు, చెట్టు కట్టలేదు, పెద్ద గై కట్టు ఉంటే తెంపచ్చు. ఇక ఇవి కాయలు. అయితే ఇవి కాయలు ఎట్లా అంటే మూడు రకాలుగా తినచ్చు. కొన్ని ఏమో ఉడకబెట్టుకొని తింటారు, ఇక కొంతమంది ఏమో పొయ్యి మీద నిప్పుల మీద కాల్చుకొని మక్కలు కాల్చుకుంటారు కదా, అట్లా కాల్చుకొని తింటారు. ఇక ఇంకా కొన్ని ఏమో పండిన తర్వాత తింటారు. ఇక ఈ కాయ చూడండి, మొత్తం చీమలు మొత్తం తినేసినాయి పాపం. ఇక ఇక్కడ ఈ కాయ కూడా చీమలు మొత్తం తినేసినాయి. అక్కడ కాయ ఉన్నది, ఈ కాయ అయితే మొత్తం ఎండిపోయింది. అక్కడ ఉంది జామ చెట్టు, అది జామ చెట్టు, ఇది సీతాఫలం. ఆ బావి గడ్డకు ఒక సీతాఫలం ఉన్నది, ఆ బావి గడ్డకు ఒక సీతాఫలం చెట్టు ఉన్నది, ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు మొత్తం ఎండిపోయింది మొన్న. ఇక ఇక్కడ చెత్త చెదారం వేసి కాలబెట్టే వరకు దగడుకు మొత్తం ఎండిపోయింది పాపం. ఇక వడ్ల చుట్టూ గడ్డి ఉంది. ఇది ఫస్ట్ వేసిన నాటు, రెండు నెలలు అవుతుంది వేసి. దీనికి వడ్ల చుట్టూ బాగా అయిందని ఈసారి మాత్రం ఇప్పుడు వేసిన నాటుకు మేము మందు కొట్టినాం, గడ్డి మందు కొట్టినాం. మొత్తం గడ్డి మొత్తం చుక్క లేకుండా మొత్తం చచ్చిపోయింది. ఇక ఇది ఇక ఈ ఇది పది గుంటల మడి, ఇది మొత్తం తినే రకం పెట్టినాం. ఇక గడ్డి మందు మొత్తం కొట్టినాం, మొత్తం వడ్ల చుట్టూ గడ్డి మందు కొడితే మొత్తం మాడి మసి అయింది. ఇక చూడండి కనబడుతుందా.
ఈ వానాకాలం రెండు సార్లు గడ్డి బాగా పెరుగుతుంది వానాకాలం, దానికి అద్దు అదుపు అంటే ఏం ఉండదు. ఇక ఎండాకాలం అంటే ఎరగలి పంట, ఏసంగి పంటకైతే ఒక్కసారి వడ్లు కోస్తే సరిపోతుంది. కానీ వానాకాలంకి అయితే రెండు సార్లు కోయాలి ఒడ్డు. ఇక ఇంటి వెనకాల కోసి కొత్తన్న కదా ఎట్లా దుడ్డే కోసం అని రోజు ఒక మోపు కోత్తన్నా. ఇక ఈ దీనికైతే ఇక ఇది గడ్డి మందు కొడదామని కొట్టిన వడ్ల చుట్టూ. ఇక మా వాళ్ళు అయితే దిష్టి తగలకుండానట ఈ పొలం మధ్యలో ఇట్లా గుజ్జు పెడతారు మా సైడ్. అయితే మధ్యలో పెట్టాలి కానీ నారు సరిపోతుందా సరిపోదా అని లాస్ట్కు మిగిలిందని పెట్టినట్టున్నారు. ఇక ఇది మా బాయ్, ఇక మా సాటర్. ఇక వడ్లు చూడండి ఎంత షార్ప్గా చెక్కిర్రు మా వాళ్ళు. ఇటు సైడ్ అయితే చెక్కిర్రు కానీ ఒడ్డు పెట్టలేదు, అటు సైడ్ ఒడ్డు మంచిగా పెట్టిర్రు. నడిచే ఒడ్డు ఖచ్చితంగా గట్టిగా పెట్టుకుంటే మనం నడిచినా కానీ, మేము స్పీడ్గా నడిచినా మెల్లగా నడిచినా చీకట్లో నడిచినా కింద పడము సొలగము. ఇక ఇక్కడ ఈ ఒడ్డుకైతే గడ్డి ఉంది, ఇప్పుడు ఇది కోసుకుపోవాలి. మొన్ననేమో ఇటు కోసిన కాబట్టి ఇటు ఒడ్డు చెక్కిర్రు మంచిగా నీట్గా. ఇక ఇటైతే చెక్కలేదు. ఇప్పుడు ఈ ఒడ్డు కోసి ఇక రేపు ఒక మనిషిని పెట్టుకుంటే ఆయననే చెక్కుతాడు పాపం. ఆయనతోటి మా ఆయన కూడా ఇద్దరు కలిసి నారు మోసుకుంటారు. ఇక పిండి చల్లుతారు, మొన్న వేసిన దానికి గడ్డి మందు చల్లుతారు. ఇక ముందు నెల ముందు వేసిన దానికేమో సెకండ్ కలుపు అయింది కదా, కలుపు అయిన తర్వాత సెకండ్ యూరియా చల్లితే అయిపోతుంది. ఇక ఆగు, ఇది చూసిర్రా, ఇది ట్రాక్టర్ ట్రాక్టర్ తోటి నారు మోస్తారు అన్నట్టు దీన్ని. మనుషులు లేనప్పుడు, కొంచెం పెద్ద పెద్ద మళ్ళు ఉన్నప్పుడు, రౌతులు బాగున్న పొలంలో కొత్త అంచు అచ్చుకట్లల్లో దీన్ని వేసుకొని దీని సహాయంతో దీనిలో నారు పోసి వేసి మోస్తారు, ట్రాక్టర్ సహాయంతో చేస్తారు. ఇక పిల్లలకు హాలిడే కదా ఈరోజు, వీడు నా కోసం మా మమ్మీ ఏం చేస్తుంది ఏం కష్టపడుతుంది అని చూడడానికి వచ్చిండు, నా కోసం కొంచెం హెల్ప్ చేసిండు. వాడు పది గల్ల గుజ్జులు పీకిండు. మమ్మీ నువ్వు గుజ్జులు ఎందుకు కడతలేవు మమ్మీ అని. గుజ్జులు కట్టేంత టైం లేదురా, ఒక ఇరవై గల్ల గుజ్జులు కట్టినా కానీ గుజ్జులు కడితే టైం అవుతుంది నాకు, లేట్ అవుతుంది ప్రాసెస్. అందుకే నేను స్పీడ్ స్పీడ్గా నారు ఇక గుజ్జులు అయితే కట్టిన ఓ పది గల్ల, ఇక అక్కడ పది గల్ల కట్టినా కానీ అంద మధ్యలో మాత్రం అంత నారు వీకి కుప్పలు కుప్పలు పడేసి పెట్టిన. ఇక రేపు వచ్చిన వాళ్ళు తిడతారు ఇక నన్ను, గుజ్జులు కట్టలేదు ఆపతాపతలు వీకింది అని అంటారు. మనుషులు దొరుకుతలేరు మరి. నాటు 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 ఇరవై రోజుల నాటు బురదలో దిగిన కాలు, బురదలో దిగిన చెయ్యి, కాళ్ళు చేతులన్నీ చెడ్డాయి కానీ మనుషులు అయితే దొరుకుతలేరు. అమ్మ ఇక నారు నేను పీకుతాను స్పీడ్ స్పీడ్గా వీకరాదు, కొంచెం గట్టిగా అయింది. అప్పుడు ఒకరోజు మోటార్ ఖరాబ్ అయ్యే వరకు మొత్తం గట్టిగా అయింది. ఈ కాలమేమో ఇట్లా ఎత్తంది. ఎప్పుడైనా ఒకటే రోజులో ఐదు ఎకరాల నాటు కంప్లీట్ చేసేది మేము. ఈసారి ఏంది ఐదు ఎకరాలు ఐదు రోజులు ఎత్తాను, ఐదు సార్లు ఎత్తాను. అమ్మా సరే అండి మరి బాయ్.